Welcome to S N Channel. ఆర్థిక శాఖ మంజూరు పోస్టులకే ఎంటీఎస్ అమలు. మినిమం టైం స్కేల్ ఏ ఉద్యోగులకు వర్తిస్తున్న అంశంపై స్పష్టతనిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ శాఖలు, యూనివర్సిటీలు, సొసైటీలో ఖాళీగా ఉన్న పోస్టుల్లో భారీగా భర్తీ చేసిన కాంట్రాక్టు ఉద్యోగులు, ఆర్థిక శాఖ ఆదేశాలతో నియామకం పొందిన కాంట్రాక్టు ఉద్యోగులు, కార్యనియామక లాంటి ప్రత్యేక విభాగాల ద్వారా భర్తీ అయిన ఉద్యోగులకు మాత్రమే ఎంటీఎస్ వర్తిస్తుందని స్పష్టం చేశారు. ఎంటీఎస్ ప్రకారం అదే ఆర్థిక ప్రయోజనాలు ఒకే మొత్తంలో నెలకోసారి ఇస్తారు. విడివిడిగా ఎలాంటి అలవెన్సులు ఉండవు. ఎంటీఎస్ కింద వేతనాలు పొందే ఉద్యోగులకు ఆ మొత్తంపై వార్షిక ఇంక్రిమెంట్లు ఉండవు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎంటీఎస్ ప్రయోజనాలు వర్తించవని పేర్కొన్నారు. ఇకపై ఆర్థిక శాఖ ఆమోదం లేకుండా కొత్తగా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగ నియామకం చేపట్టకూడదని పీయూష్ కుమార్ జీవో జీవోలో స్పష్టం చేశారు. ఈ ఆదేశాలు ఉల్లంఘించిన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడంతో సీసీఏ నిబంధనల ప్రకారం భారీ జరిమానా విధిస్తారని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.